ఏపీలో ఎట్టకేలకు మంత్రులకు శాఖలు అయితే కేటాయించడం జరిగింది. పవన్కు పంచాయతీరాజ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర మంత్రులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శాఖలు కేటాయించారు. ఈ మేరకు జాబితాను విడుదల చేశారు. పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కేటాయించారు. నారా లోకేష్కు హెచ్ఆర్డి, IT, RG RTG శాఖలను కేటాయించారు. ఏదైతే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖ అయితే కేటాయించారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, చంద్రబాబు మనకి సీఎం అన్నమాట, డిప్యూటీ సీఎం ఏమో పవన్ కళ్యాణ్ అనమాట. సో డిప్యూటీ సీఎం అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా పంచాయతీరాజు, మా గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, శాస్త్ర సాంకేతిక శాఖ శాఖలు అయితే ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ మనం చూసుకుంటే నారా లోకేష్కు మానవ వనరుల అభివృద్ధి, IT and communications అయితే ఇచ్చారు, ఆర్టీజీ. నెక్స్ట్ అచ్చెన్నాయుడికి ఏమో వ్యవసాయ శాఖ, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి సమృద్ధి శాఖ, అభివృద్ధి శాఖ అయితే ఇవ్వడం జరిగింది. ఇక కొల్లు రవీంద్ర చూసుకున్నట్లయితే కొల్లు రవీంద్రకేమో గనులు, భూగర్భ శాఖ ఇచ్చారు. ఇక మనకి మనోహర్ గారికి చూసుకున్నట్లయితే ఆహార, పౌర సరఫరాల, వినియోగదారుల వ్యవహారాల శాఖ ఇవ్వడం జరిగింది. ఇక సి నారాయణ చూసుకున్నట్లయితే పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఇచ్చారు. ఇక అనితకు చూసుకుంటే అనిత గారికి హోము మరియు విపత్తు నిర్వహణ శాఖ ఇవ్వడం జరిగింది. ఇక సత్యకుమార్ సత్యకుమార్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య వైద్య విద్య ఇవ్వడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు చూసుకున్నట్లయితే జలవనరుల అభివృద్ధి శాఖ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎన్డి ఫరూక్ గారికి చూసుకున్నట్లయితే ఎన్డి ఫరూక్ గారికి గారికి లా అండ్ జస్టిస్, మైనార్టీల సంక్షేమం ఇచ్చారు. ఇక ఆదినారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖ ఇవ్వడం జరిగింది. పయ్యావుల కేశవ గారికి చూసుకున్నట్లయితే పయ్యావుల కేశవ గారికి చూసుకున్నట్లయితే ఆర్థిక ప్రణాళిక, వాణిజ్య పన్నులు, అసెంబ్లీ వ్యవహారాలు ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే అనగాని సత్యప్రసాద్ గారికి ఏమో రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ ఇవ్వడం జరిగింది. కొలుసు పార్థసారథి చూసుకున్నట్లయితే కొలుసు పార్థసారథికి గృహ సమాచార పౌర సంబంధాలు ఇచ్చారు. అలాగే మనకి బాల వీరాంజనేయ స్వామి గారికి సంబంధించి చూసుకుంటే సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధులు సంక్షేమం, సచివాలయం మరియు విలేజ్ వాలంటీర్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక గట్టిపాటి రవి గారు గొట్టిపాటి రవి గారు గొట్టిపాటి రవి గారు చూసుకుంటే విద్యుత్ సంబంధించి శాఖ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కందుల దుర్గేష్ గారికి చూసుకున్నట్లయితే పర్యాటక, సాంస్కృతిక మరియు సినీ సినిమాటోగ్రఫీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. జి సంధ్యారాణి గారికి సంబంధించి చూసుకున్నట్లయితే జి సంధ్యారాణి గారికి ఏమో శాఖ అయితే మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం ఇవ్వడం జరిగింది. ఇక అదేవిధంగా మనం చూసుకుంటే బీసీ జనార్దన్ రెడ్డి గారిని చూసుకుంటే రోడ్లు మరియు భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులకు సంబంధించి ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా టీజీ భరత్ టీజీ భరత్ గారికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే టీజీ భరత్ గారికి పరిశ్రమలు మరియు వాణిజ్యం, ఆహార శుద్ధి ఇవ్వడం జరిగింది. ఎస్ అనిత గారికి సంబంధించి చూసుకుంటే బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్కి సంబంధించి అయితే మంత్రి శాఖ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వాసం శెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్ వీర్ అనమాట. సో వాసం శెట్టి సుభాష్ గారికి ఏమి ఇచ్చారని చూస్తే కార్మిక, అదేవిధంగా కర్మాగార, బాయిలర్స్ అండ్ వైద్య బీమా సంబంధించి సేవలకు సంబంధించి అయితే శాఖ ఇచ్చారనమాట. కొండపల్లి శ్రీనివాసరావు గారికి సంబంధించి చూసుకుంటే ఎంఎస్ఎంఈ, సెర్ఫో, ఎన్ఆర్ఐ సాధికారత సంబంధించి సంబంధాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక ఫైనల్గా ఎం రాంప్రసాద్ రెడ్డి గారికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే రవాణా, యోజన మరియు క్రీడల సంక్షేమం సంబంధించి ఇవ్వడం జరిగింది.
సో ఈ విధంగా ఏపీలో శాఖలు అయితే కేటాయించడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.